మాజీ సీఎం జగన్కి పెద్ద షాకే ఇచ్చారు. మొన్న విశాఖ వచ్చిన ప్రధాని మోడీ ఆ సందర్భాల్లో గత ప్రభుత్వం గురించి ఎలాంటి విమర్శలు చేయకుండా 5 ఏళ్లు ఏం చేస్తామో చెప్పి వెళ్లారు. ఆ సభలో chandrababu కూడా పెద్ద విమర్శలు చేయలేదు. ఎన్డీఆర్ఎఫ్ భవన్, ఇతర కేంద్ర భవనాలు ప్రారంభోత్సవాలు చేశారు. 2018లో chandrababu ఉండగా ఈ భవనాలకు శంకుస్థాపన చేసినా ఆ తర్వాత అవి పూర్తి కాలేదు. ఆ తర్వాత అవి కన్స్ట్రక్షన్ జరుగుతూ వచ్చి ఇప్పటికి పూర్తయ్యాయి. ఇనాగ్రేషన్ సందర్భంగా chandrababu, amit shah, పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. బాబు, పవన్ మాట్లాడిన సందర్భంలో 5 ఏళ్లలో సర్వనాశనమైంది, రాష్ట్రం పూర్తిగా కుదేలైపోయింది, దాన్ని బాగు చేస్తున్నటువంటి అమిత్ షాకి ధన్యవాదాలు అంటూ మాట్లాడిన సందర్భంలో తాజాగా amit shah ప్రసంగించారు. గత 5 ఏళ్ల చేదు జ్ఞాపకాల నుండి బయటపడండి, స్తంభించిన అభివృద్ధిని మూడింతలుగా తీసుకెళ్తున్నాం, కేంద్రం పూర్తిగా సహకరిస్తుంది, పోలవరం 2028 వరకు పూర్తవుతుంది, 1.5 లక్షల కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్లో జరుపుతున్నాం, గత ప్రభుత్వంలో స్తంభించిపోయిన రైల్వే జోన్ పట్టాలెక్కించాం, అమరావతికి 27,000 కోట్ల రుణాలిప్పిస్తున్నాం, గత 5 ఏళ్లు అమరావతిని నిర్లక్ష్యం చేశారు, 2028 కల్లా అమరావతి, పోలవరం ప్రారంభమవుతాయి, ప్రజలకు అందుబాటులోకొస్తాయంటూ పూర్తిగా కేంద్రం సహకారం ఉంటుంది అని amit shah చెప్పడం, గత 5 ఏళ్లు అంటూ జగన్ అంశాన్ని ప్రస్తావించటం, అప్పుడు స్తంభించిన అభివృద్ధిని తీసుకెళ్తున్నాం అనేవి ప్రధాన అంశాలు.